Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? మాసాన మార్గశీరం అంటారు కదా, అది అమ్మవారికి అయితే చాలా ఇష్టమైన మాసం అంటారండి పెద్దవాళ్ళు. లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. అందుకని ఆ శుక్రవారం రోజు ఇలా కనుక ప్రసాదం చేసి పెట్టి తోచిన పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం పొందొచ్చండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రసాదం వీడియోస్, అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి, చూడండి. ఒక గ్లాస్ వరకు బాస్మతి బియ్యం తీసుకుంటున్నాండి. అది శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి, 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని కాస్త నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు వేసి కుక్కర్కి పెట్టేసుకుని ఒక 2 విజిల్లు రావాలండి. అది వచ్చేలోపు మనం ఒక మిక్సీ జార్లో కొన్ని బాదాము, కొంచెం కాజు 2 మిక్సీ బట్టి, ఒక్కటంటే ఒకటే ఒక స్పూను కస్టర్డ్ పౌడర్, 2 స్పూన్లు పాల పొడి అండి మిక్సీ బట్టి పెట్టుకోవాలి. ఒక అర లీటర్ వరకు పాలు పక్కన వెచ్చబెట్టుకోవాలి. అవి అయ్యేలోపు మనం మళ్ళీ ఇంకో ప్యాన్లో కాస్త నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. కాజు, బాదాం. ఇందులో ఏంటంటే కిస్మిస్ అయితే అమ్మవారికి చాలా ఇష్టం అంటారండి లక్ష్మీదేవికి. అవి, దాంతోపాటు గుమ్మడి పలుకులండి. ఇవి ఏంటంటే బాగుంటాయి. అవి తీసి పక్కన పెట్టుకుని మనము 2 విజిల్స్ వచ్చాయి కదా, తీసుకుని ఒక్కసారి చూస్తే చక్కగా అయిపోతుంది. అది చూడండి మెత్తగా అయిపోయింది. దీంట్లో మనం ఇందాక కాగబెట్టుకున్నాం కదా పాలు, అవి పోసుకోవాలన్నమాట. మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేయాలి. పెట్టి ఆ పాలు పోసి ఒక్క 2 మినిట్స్ ఉంచాలండి. 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా లూజ్గానే ఉంటుంది, అది దగ్గరికైతే అవ్వదు, ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇందాక మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, అది వేసి కొంచెం కుంకుమ పువ్వు వేయాలండి. మిక్సీ పెట్టిన పౌడర్ వేసిన తర్వాత కుంకుమ పువ్వు వేసాక ఒక్క 5 మినిట్స్ అయితే అది ఉడకాలండి. ఇంతలోపు మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా బియ్యం, దానికి 1.75 పోసుకోవచ్చు. ఓకే, మేము స్వీట్ తినగలమంటే 2 పోస్తే బాగుంటుందండి. 1:2 అనమాట. అది వేసి ఒక్క 5 మినిట్స్ లోపల డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి కొద్దిగా చల్లారనిచ్చి, ఎప్పుడైనా వేడిది పెట్టొద్దంటారండి దేవుడికి నివేదన, కొంచెం అంటే కొంచెం చల్లారనిచ్చి కాస్త నెయ్యి వేసి దేవుడికి నివేదన చేయాలండి. అమ్మ చక్కగా ఆరగిస్తుంది, మనల్ని అనుగ్రహిస్తుంది. భక్తి ప్రధానం కదండి. ఎలాంటి భేషజాలు లేకుండా మనకున్నంతలో ఆ దేవుణ్ణి కొలిస్తే తప్పకుండా అనుగ్రహిస్తారని నమ్మకం అండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Thanks for watching. Bye bye.